జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని భావిస్తున్నారు అక్క?
100% బల్ల గుద్ది చెప్తా, కాంగ్రెసే జెండా ఎగిరేస్తుంది, నవీన్ అన్న గెలుస్తాం.
గత 2 సంవత్సరాల నుండి కాంగ్రెస్ మీద వ్యతిరేకత అనేది మొదలైంది అంటున్నారు. ఎందుకంటే 4000 పెన్షన్ ఇస్తానని ఇంకా ఇవ్వలేదు, ఉచిత బస్సు వల్ల కల్పించారు, దానివల్ల ఎన్నో గొడవలు జరుగుతున్నాయని కొద్దిగా ప్రచారం అయితే జరుగుతుంది వ్యతిరేకంగా. దాని గురించి ఏం మాట్లాడతారు మీరు?
తమ్ముడు 4000 ఇస్తామని చెప్పారు, కరెక్టే. కానీ మేము చెప్పినవైతే బస్సు అయితే మీరు చూస్తున్నారు ప్రత్యక్షంగా. బస్సు కానీ, కరెంటు 200 యూనిట్లు ఫ్రీ కానీ, గ్యాస్ 500, ఇవన్నీ చూసాం. సన్న బియ్యం అసలు కాన్సెప్టే లేదు, కానీ సన్న బియ్యం కూడా ఇచ్చారు, రేషన్ కార్డులు ఇచ్చారు. ఈ 400 పెన్షన్, 4000 పెన్షను ఓకే ఇవ్వట్లేదు, మేము ఒప్పుకుంటాం. కాకపోతే ఎందుకు ఇవ్వట్లేదు అంటే, మేము కాంగ్రెస్ పీరియడ్ అయిన తర్వాత టీఆర్ఎస్ పవర్లోకి వచ్చినప్పుడు మేము కొన్ని కోట్లతోని లాభాలతోని ఇచ్చినాం. ఇచ్చినప్పుడు మీరు ఏం చేయాలా, మీరు మంచి అభివృద్ధి చేస్తున్నాము, ఫండ్స్ చేస్తున్నామని చెప్పారు. మీరు కూడా లాభాలతోని మాకు అప్పచెప్పాలి కదా. కానీ ఖజానా మొత్తం ఖాళీ చేసి ఉన్న పైసలను దొబ్బుకొని పోయినారు. రేవంత్ అని ఏమనుకున్నా అంటే మేము లాభాలతో ఇచ్చినాం, వాళ్ళు కూడా ఇస్తారేమో అని అనుకొని ఆయన 4000 పెన్షన్ అని చెప్పాడు. అక్కడ పోయి చూస్తే ఖాళీ, ఖజానా ఖాళీ, దేంట్లో చూడు అప్పులు అప్పులు అప్పులు.